Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో మన కనకదుర్గమ్మ గుడికి, విజయవాడ బస్ స్టాండ్కి, వన్ టౌన్ మార్కెట్కి చాలా దగ్గరగా ఉండే Vijayawada to Hyderabad highway, national హైవేకి దగ్గరగా ఉండే గొల్లపూడి విలేజ్లో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. పర్టిక్యులర్గా లో బడ్జెట్లో అనమాట. మనకి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం 14,27,000 రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఈ బడ్జెట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మేము చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమే. ఈ రేటు వస్తుందని కాదండి, కనీసం మనకు ఒక 15 నుంచి 18లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏరియా అనేది చాలా బాగుంది. రెసిడెన్షియల్ జోన్ అందంగా ఉందండి. సో మాస్ ఏరియా అనేది కాదనమాట. సో ఈ అందమైన ఏరియాలో మనకి గ్రూప్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. నేషనల్ హైవే నుంచి జస్ట్ పావు కిలోమీటర్ దూరంలో వస్తుందన్నమాట. గ్రూప్ హౌస్లో ఉండే double bedroom flat. Car parking అయితే లేదండి, బైక్ పార్కింగ్ మాత్రమే వస్తుంది. సో ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. టీవీ యూనిట్ కబోర్డ్ కానీ, అదేవిధంగా షో కేస్ కానీ, పైన సీలింగ్ వర్క్ కానీ, వాల్ కేర్ కానీ అన్నీ కూడా ఉన్నాయి. కిచెన్ కూడా వస్తుంది అనమాట మనకి ఈ హాల్ బ్యాక్ సైడే. సో మొత్తం మనకి 770 SFT వస్తుంది. సో మనకి ఇది బైక్ పార్కింగ్ తోటి వస్తుంది. సౌత్ ఫేసింగ్లో వస్తుందండి ఫ్లాట్. ఇది మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ ఫ్లాట్ అనేది. 14,26,725 రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి ఈ ప్రాపర్టీ ఇప్పుడు సేల్కి వచ్చింది. సో ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. బిల్డింగ్ పరంగా చూసుకుంటే కనుక అప్రాక్స్ మనకు ఒక 8 to 10 years old building అనండి. సో బెడ్రూమ్స్లో కూడా కబోర్డ్స్ వర్క్ అంతా చేస్తుంది, సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్గా బాగుంది, ఫ్లోరింగ్ వర్క్ కూడా కంప్లీట్గా చేస్తుంది. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉంటాయి, అవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. మీకు ఈ ప్రాపర్టీకి ఆల్రెడీ ఫిజికల్ పొజిషన్లో అంటే బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలన్నా కూడా అవుతుంది. 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మన కనకదుర్గమ్మ గుడి నుంచి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉండే విజయవాడ టు హైదరాబాద్ హైవే రోడ్లో గొల్లపూడిలో వస్తుందన్నమాట. మన అయ్యప్ప స్వామి గుడికి, అదేవిధంగా గొల్లపూడి వన్ సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉండే క్లాస్ ఏరియా. సో లోపల వీడియో అయితే కనుక మనకు అంతా కూడా కన్వీనియంట్గా లేదు. సో ఉన్నంత వరకు అయితే మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాం. సో చూసినంత వరకు అయితే ఫ్లాట్ అంతా చాలా చాలా బాగుంది. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనండి. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో పర్టికులర్గా ఈ ఏరియాలో మనం ఫ్లాట్ తీసుకోవాలి, ఏంటి యూజ్ అంటే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి వెళ్ళాలన్నా కూడా వెస్ట్ బైపాస్ దగ్గరగా ఉంటుంది. వెస్ట్ బైపాస్ మీదుగా మనం మంగళగిరి వెళ్ళాలన్నా, అమరావతి వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా కన్వీనియంట్గా ఉంటుంది. అదేవిధంగా విజయవాడ సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.